శ్రేయ శ్రీకర్ వాళ్ళైతే సూసైడ్ చేసుకోవడానికి ఒక దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారు. అలా వాళ్ళైతే అడవికేసి అయితే వెళ్తూ ఉంటారు. ఎవరు కనిపించని ప్రదేశానికి వెళ్తే ఏ ఏ ఇబ్బంది ఉండదని అలా వెళ్తూ ఉంటారు. ఇక అవని అయితే శ్రేయ శ్రీకర్ ఆడిన మాటలు బట్టి అయితే వాళ్ళు ఏదో రాంగ్ డెసిషన్ తీసుకున్నట్లుగా ఉన్నారు. అది ఎలాగైనా మనం వాళ్ళిద్దరిని దాని నుంచి ఆపాలి అని అంటూ ఉంటాడు. ఏంటి వదిన ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఫోన్లు ఎందుకు స్విచ్ ఆఫ్ చేశారు అని అయితే అంటూ ఉంటాడు కమల్. ఇక శ్రీ శ్రీకర్ అయితే తన చేతిలో ఉన్న పాయిజన్ బాటిల్ శ్రీయకి ఒకటి ఇచ్చి తను ఒకటి ఉంచుకొని ఓపెన్ చేస్తూ ఉంటారు. ఇక అవని అయితే ఏంటో ఏమో కానీ వాళ్ళు ఆడే మాటలు బట్టి అయితే వాళ్ళు చాలా ఫీల్ అయినట్లుగా ఉన్నారు. విశ్వనాథం ఏమన్నాడో కానీ దానికి వాళ్ళు చాలా దినయ్య ఇదయ్యారు. ఇప్పుడు శ్రీ శ్రీకర్ ఎక్కడున్నారో ఏంటి తెలియడం లేదు. ఎలా ఇప్పుడు కమల్ అని అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది అవని. ఇక శ్రీకర్ వాళ్ళైతే పాయిజన్ తాగడానికి కప్పులు అయితే ఓపెన్ చేసి ఇలా తాగడానికి అయితే రెడీ అవుతూ ఉంటారు. ఇక అవని అయితే అది చూసి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడున్నారో ఏంటి ఎలా అర్థం అవ్వడం లేదు అని అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది అవని.